Audio Jungle.
Guys, welcome back to my channel Madhu deepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను బెంగళూరు వెళ్తున్నా. ఎప్పటి నుంచో ఉండే నా ఫ్రెండ్ కూడా అక్కడ స్టే చేస్తున్నారు, కానీ వాళ్ళ ఇంటికి ఎప్పటి నుంచో పిలుస్తున్నారు అండ్ ఎప్పుడు వెళ్ళడం అవ్వలేదు. అండ్ ఫస్ట్ టైం మేమైతే ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నాం, మధు నేనే. సో ఏంటి, ఎవరెవరు వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అని చెప్పి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకేమైనా మాట్లాడతావా?
స్పెక్స్ ఏదో ఉన్నాయి.
సో లగేజ్ అయితే ఫుల్గా సర్దేసుకున్నాము.
అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా లోహిత వాళ్ళ బ్రదర్ కార్లో వచ్చిందనమాట. ఇంకా అందరం ఒకే కార్లో వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోతున్నాము. బాలు, హ్యాపీ, లోహిత, లోహిత వాళ్ళ బ్రదర్, ఇంకా నేను, మధు అందరం కలిసి ఒకే కార్లో వెళ్ళిపోయాము. సో మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఎవరెవరు వెళ్తున్నాము. మేము అనమాట ఆల్మోస్ట్ ఒక సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ వెళ్తున్నాము. అండ్ చాలా చాలా ఫన్ అయింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అందరం చాలా హ్యాపీగా, అంటే ఎప్పటి నుంచో ఒక ట్రిప్కి వెళ్ళాలి అని అనుకున్నాము, కానీ అనుకుంటే ఏమీ జరగవు. ఇంకా మనకి ఉంది వెళ్ళాలి అని ఉంది అంటే ఎలా అయినా వెళ్తామని చెప్పి నాకైతే అర్థమైంది. అనుకోకుండా ముందు రోజే అనుకుని ఈరోజు వెంటనే స్టార్ట్ అయిపోయామన్నమాట.
Japanese calling,
babes
Japanese calling.
అక్కడ అక్కడ చూడ
పాపం నిద్ర.
కాఫీ తాగుదాం టైం.
సో సడన్ సడన్గా అనుకోవడం వల్ల అందరం అప్పటికప్పుడే షాపింగ్ చేసుకొని అప్పుడే బ్యాగ్ బ్యాగ్స్ అవన్నీ సర్దుకొని వెళ్ళడం వల్ల అస్సలు నాకైతే వన్ మినిట్ కూడా నేను పడుకోలేదు. అట్లీస్ట్ మధు అయినా పడుకున్నాడు. నేను నైట్ అంతా కొన్ని వీడియోస్ మళ్ళీ వెళ్తే ఆగిపోతాయి కదా అని చెప్పి కొన్ని వీడియోస్ చేసుకుని అవి ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అండ్ బ్యాగ్ సర్దుకొని అండ్ ఇష్కాకి అన్నీ సెట్ చేసుకుని అస్సలు వన్ మినిట్ కూడా పడుకోలేదన్నమాట. ఇంకా నాకు ఇష్కాకి కొన్ని కావాల్సిన చాక్లెట్స్ అన్నీ తీసుకున్నా, ఇంకా నాకు కూడా కొన్ని తినొచ్చు అని చెప్పి పట్టుకున్నా అనమాట. పాపప్స్ అని ఇవన్నీ కూడా ఇంకా హ్యాపీవి. ఇంకా గర్ల్స్ థింగ్స్ ఏముంటాయి, మేకప్ ప్రొడక్ట్స్ తప్ప.
గిఫ్ట్ కూడా ఇది చిన్నప్పుడు వేరే షేప్ లో వచ్చేది, ఇప్పుడు బాక్స్ ఈ షేప్ లో వచ్చింది.
ఏంటి టూటీ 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 అదే అంటున్నాను సరదాగా.
క్యూటే. ఎంత నవ్వు.
సో బేబీ ఫ్లైట్ టైం అయితే అయిపోయింది. ఏమైంది బయటికి?
యాక్చువల్లీ ఎప్పుడు ఈ మధ్య బాగా అలవాటు అయింది కార్ అది కూడా. మధుకి వామిటింగ్ వచ్చేసినా నాకేం రాదు నాకేం రాదు అని చెప్పి ఆ నర్వస్ నర్వస్లో నుంచి బయటకు వచ్చేసేదాన్ని. కానీ ఇప్పుడు నా వల్ల కాలే అస్సలు. ఫుల్గా కళ్ళు తిరిగేసి కార్ అస్సలు పడలేదు. చాలా డిమ్గా నీరసంగా ఉంది. వ్లాగ్ అన్నప్పటికీ మాట్లాడాలి కాబట్టి have to active.
పద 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 పద.
గైస్ అందరూ రెడీ అయిపోయారు. One two three four.
ఇదే
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళి షాపింగ్ అయితే మాత్రం ఉండదు.
నాకేం కొనలేదు గాయస్, అందరూ షాపింగ్ చేశారు, నేను అసలు ఏం ఏం తీసుకోలేదు.
పేరు ఇది చూడండి guys.
Only T shirt three thousand అనుకున్నావా?
ఇప్పుడు ఏం షాపింగ్ చేశారు మీరు?
షర్ట్ తీసుకున్నాను నిన్న. వీళ్ళు two twenty thousand thirty thousand shopping చేశారు గాయస్. నేను ఒక్కటి కూడా నేను ఏం కొనుక్కోలేదు. ఒక్కో ఒక్కో షర్ట్, ఒకే ఒక్క షర్ట్ అప్పుడు కొనున్నా,
No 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 ఆల్రెడీ మధ్యాహ్నం మీరు వెళ్ళారా లేదా షాపింగ్కి?
నేను కొనుక్కోలేదు.
కొనుక్కోలేదా? చీటింగ్.
ఒకే ఒక్క షర్ట్ కొనుక్కున్నాను.
లేదు లేదు, తీసుకున్నారు ఆల్రెడీ.
రేపు వేసుకుంటాను చూడండి.
మొన్న మొన్న యాభై వేలు తీసుకొని షాపింగ్ చేసింది రోహిత.
అదొక్కటే వేసుకో అదొక్కటే కొనుక్కున్నాను ఇప్పుడు.
ఎవరి దగ్గర నువ్వే అప్పించావు కదలా?
నేను
అదే ఈడే అప్పించాడు.
నోట్ చేయండి, ఇది కూడా నోట్ చేయండి.
సో నాకేం లేవు ఇప్పటి
ఇదే నోట్ చేయండి పాయింట్.
వాళ్ళు ఎంత ఇచ్చా నాకు అప్పు?
వరకు, మూడ్ ఆఫ్లో ఉన్నాను. మధు అన్నాడు, నీకు ఎయిర్పోర్ట్లో నీకు నచ్చింది కొనుక్కో, ఏం కావాలంటే ఏం కావాలంటే అది షాపింగ్ చేసుకో అన్నాడు.
ఎయిర్పోర్ట్ కొనేస్తున్నాను. రిచ్ మనం.
అందుకని చెప్పి షాపింగ్ చేద్దామని ఇక్కడికి వచ్చాం. కానీ స్టార్ట్ చేసేసారు బోర్డింగ్ పాసెస్.
అమ్మా ఫ్లైట్ డిలే అయిపోయిందంట, ఫ్లైట్ మిస్ అయిపోయింది. హ్యాపీ ఏ ఫ్లైట్ మిస్ అయిపోయింది.
ఏం కాదు,
మొత్తం నువ్వే చేసావు, మొత్తం మీరే చేశారు.
మనమే లాస్ట్ బ్రో, నువ్వే లేట్గా వస్తున్నావు. అవును, నేనే చేశాను.
క్లైమేట్ చూడండి,
వీడియోస్ తీసుకొని, రీల్స్ తీసుకొని, షార్ట్స్ తీసుకొని.
ప్రశాంతంగా వెళ్దామంటే ఏ ట్రిప్ కూడా అవ్వదండి. మీకోసమే మనం ఇంత కష్టపడుతున్నాం బ్లాగ్స్ అన్ని తీసి. నార్మల్గా అయితే చాలా మంది మెమరీస్ పెట్టుకుంటారు, మేమేమో మీతో మెమరీస్ ట్రావెల్ చేస్తాం, అట్లుంటది.
మనతో ముచ్చట అంతా వాయిస్ ఉంటుంది బ్రో, డిస్టర్బెన్స్ ఉంటుంది కదా.
సో ఇప్పుడే హ్యాపీ నేను అనుకునే ఆయనకి డాష్ ఇచ్చింది.
సో
ఎస్, this guy
ఇక్కడ మేకప్ దీపుకి విండో సీట్ వచ్చింది.
మేకప్ కాదు, నాదే వచ్చింది, నాది వచ్చింది, వాళ్ళు కూర్చున్నారు.
విండో సీట్ వచ్చిందని చెప్పి గట్టిగా అరిచాను. నన్ను మాట్లాడమని చెప్పి ఇంకొకసారి బ్లాగ్ స్టార్ట్ చేస్తే మాట్లాడు
హ్యాపీ ఏంటి కూర్చోపోయింది.
పర్లేదు చెప్పు. ఏయ్ ఏయ్ ఏయ్
దీపిక, ఏ దీపిక,
పిలుస్తారు. అలాగే ఇషిక
ఇషిక ఇటురా, ఇటు తిరుగు.
విండో సీట్ వచ్చిందని చెప్పి చాలా గట్టిగా అరిచేసాను. అందరూ నన్నే చూసారు అసలు.
what you doing right now?
బాలు ఏమంటారు బాలు వీళ్ళు మర్చిపోయాను నేను.
ఫైనల్గా మేము బెంగళూరు రీచ్ అయిపోయాము. సో ఫస్ట్ టైం అనమాట నేను బెంగళూరు ఎయిర్పోర్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అనమాట. సో అనుకుంటానులే అనమాట అన్న.
ఏ మినీసో మినీసో ఉంది, కొరియన్ స్టోర్స్.
కొరియన్ సిరీస్ చూస్తాను నువ్వు.
మామూలుగా కాదు బ్రో.
నాకు ఇక్కడ చాలామంది చెప్పారనమాట, బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుంది, చాలా పెద్దది అండ్ షాపింగ్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి. సో కొంచెం అలా బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా అలా విజిట్ చేసి మేమైతే రూమ్ దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. అందరం కూడా చాలా చాలా ఫన్ అయింది, చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా ట్రిప్స్ వేయాలి, ఇంకా అందరం కలిసి వెళ్ళాలి అని అనిపించింది. అండ్ కొంత ఫ్యూ పీపుల్ అయితే మిస్ అయ్యారు, మా చందు, షేక్ వీళ్ళందరూ కూడా వస్తే ఇంకా ఫన్ అయ్యేది.
చెప్పు, మైసూర్ పోయి మైసూర్ బోండా తిందాం బ్రో, టిఫిన్స్.
దీపు మన వైజాగ్ లో కూడా ఇలా ఉంటే బాగుండు కదా.
నిజంగా సమంత దీని మీద డాన్స్ చేస్తుంది అప్పుడు.
వాళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ కాంబినేషన్. ఇంకా మాకేముంటాయి, ఎక్కడైనా ఖాళీ ప్లేస్ దొరికితే ఒక లొకేషన్ బాగుంటే ఇంకా రీల్స్, డ్యాన్స్. ఇంకా అందరం వ్లాగర్స్ కాబట్టి అందరూ వ్లాగ్స్ వాళ్ళ బిజీలో
ತಿಂಡಿ.
తిండా?
ఉన్నారనమాట.
ತಿಂಡಿ.
ఏంటి తిండి?
ತಿಂಡಿ.
క్యా హే తిండి? క్యా
ಅದೇ Lunch, tiffin.
Lunch tiffin, Lunch tiffin తిండి అంటారంట.
lunch tiffin. తిన్న నాకు అర్థం కాలే. ఇప్పుడు లంచ్ ఉంది కదా, టిఫిన్ టిప్ తిండి.
ತಿಂಡಿ. हाँ,
తిండి
మరి బ్రేక్ఫాస్ట్ ని పొద్దున టిఫిన్.
लंच टाइम का वन ओ क्लाक का ಊಟ.
ఆ ఆ ఓట
ఊట,
ಊಟ.
ఓ ఇప్పటికిప్పుడే నాలుగు మార్చాడు బ్రో.
లంచ్ ఊట,
టిఫిన్ అన్నాడు, ఓట అన్నాడు, ఇంకోటి ఏంది?
नहीं नहीं नहीं, ಮಾರ್ನಿಂಗ್ ತಿಂಡಿ ಕನ್ನಡ में.
ఆ ఆ
తిండి.
हाँ,
ఓ లంచ్ లంచ్
ఓ
लंच टाइम का ಊಟ ಊಟ.
ఉప్ప ఓట ఓట
ఊట,
हाँ,
ఓట ఓట నైస్ ఓట.
నైట్ ಊಟ.
నైట్ ఊట, ఆఫ్టర్నూన్ ఊట.
Now now ఓట జాయ్ now.
afternoon ಊಟ. ಊಟ नहीं, ये टाइम में ತಿಂಡಿ. वो ಮಾರ್ನಿಂಗ್ ತಿಂಡಿ.
నెవర్ టైం తిండి, ఓన్లీ టిఫిన్ దొరుకుతుంది అంట.
ఎంత టైం ఎంత?
తిండి
ಟೆನ್ ಫಾರ್ಟಿ ಫೈವ್.
అబ్బా ఓకే ఓకేలే, ఏదో ఒకటి.
తిండి తిండి
తిండి పోదాం. అది తిండి కాదు బ్రో, అది టిప్పి టిప్పి అంటున్నాడు
ಅಣ್ಣ, ಪಿಕಪ್ ಆಗಿದೆ ಅಣ್ಣ.
బాయ్ టిప్పి టిప్పి.
మనవాడు.
గైస్ ఇప్పుడైతే మనం
ఎక్కడికి వచ్చాం?
ఆనంద భవన్. సో టిఫిన్ తిన్
ఒక్క ఇన్ని మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటే ఇదే పని అవుతుంది చూడు.
ఒక్కొక్కరు ఒక్కొక్క వ్లాగ్ లో బిజీగా ఉన్నారు.
చూడండి సో టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం మనం.
ఆల్మోస్ట్ టైం లెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు లంచ్ సారీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా ఉంటుంది. So guys
తిన్నావా?
And hair style
almost five hours అయింది. ఫైవ్ అవర్స్ తర్వాత ఇప్పుడు రీచ్ అయ్యాము. చాలా అలసిపోయాము, కానీ ఇక్కడ క్లైమేట్ కొంచెం బాగుండడం వల్ల ఇంకొంచెం యాక్టివ్నెస్ వచ్చిందనమాట. సో ఇది మన staying rooms, restaurant restaurant room.
climate అయితే
గాజు మ్యాంగోస్ ఏం తిన్నారు?
ఏవేవో తిన్నాం baby.
నాకు అవేం నచ్చలేదు. నా ఫేవరెట్ హైడ్ అండ్ సిల్క్. ప్రస్తుతానికి దీంతో కానిస్తున్నా. లగేజ్ ఇక్కడ వదిలేస్తే వాళ్ళే తెస్తారు అంతే.
Babes, what to eat?
Crab crab వాళ్ళు సర్వ్ చేస్తారా?
తెలుగులో పీతలు అవసరం లేదు, మాకు మేము సర్వ్ చేసుకుంటాం.
ఏంటిది ఇంకా కదులుతుంది?
ఏమో ఇక్కడ మైసూర్లో
నార్మల్గా తమ్నేల్ పెడతాను. వండేసిన క్రాబ్ ఇంకా కదులుతుంది అన్నది
రోజా ఎంత ఏం ఎంత కోపం చెప్పు నువ్వు? తవిది ఎక్కడితో అయితే మా ఫుడ్ అయిపోయింది అనమాట. అబ్బా, నా టేబుల్ ఎంత నీట్గా ఉందో.
పని అయితే హెయిర్ స్టైల్ తక్కువ.
నాకు కలర్ కొంచెం కనిపించింది అనుకో, ఎక్కువగా కనిపించింది అనుకో.
ఫుడ్ అయితే ఎలా ఉందంటే అలా ఫుడ్ ఫుడ్ ఎలా ఉందండి?
అబ్బా, no words,
No words, simply హైలైటా?
simply.
వీటన్నిటిలో థమ్స్అప్ ఒకటి బాగుంది. I like it.
చేస్.
ఇదిగోండి వాటర్ లాంటి పెప్సీ. సేకి మామ్.
టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్ అవుతుంది. మేమందరం కిందకు వచ్చాము ఇలాగ స్నాక్స్ ఏమైనా తిందామని చెప్పి.
ఏం
బట్ ఇది స్నాక్స్ తినే టైం కాదు కాబట్టి ఫుడ్ తినేస్తున్నాం.
ఏం తినేస్తున్నావు?
వేర్ is Deepu అక్క?
దీపు కోసం వెయిట్ చేస్తున్నా, జీవితకాలం వెయిట్ చేస్తూనే ఉన్నా.
ఎందుకు ఆల్రెడీ వచ్చేసిందిగా లైఫ్ లోకి.
I'm waiting for food.
Food
I'm waiting for food.
నా ఫోన్ చూడండి, హ్యాక్ చేసిస్తున్నారు.
నువ్వు తినాలే కానీ అది కరిగినా తిన్నది, మనమే తినాలి.
కరిగిపోతుంది ఇది.
హోల్డా బాగుందా బాగాలేదు? అందుకే
బాగుంది. అనవసరంగా డ్రై అడిగాను అనిపిస్తుంది.
ఏంటిది ఏంటిది
చికెన్ పెరి పెరి డ్రై అంట.
డ్రై చెప్తే గ్రేవీ ఇచ్చాడు.
సేకి మామ్
వేడి.
సో ఇది మన రిసార్ట్ అనమాట, కేఎం రిసార్ట్ రెసిడెన్సీ.
గట్టిగా మాట్లాడాలి.
లైట్స్ ఆన్ కరో, లైట్స్ ఆన్ కరో బేబీ, లైట్స్ ఆన్ చేయి బేబీ.
సో ఇది ఆల్రెడీ నాది రూమ్ అన్నమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఓకే, ఇది లైట్స్ ఇప్పటి వరకు ఆఫ్ చేయలేదు, ఆఫ్ చేయలేదు. వ్యూ కూడా బాగుంది. సో ఇప్పటి వరకు వ్లాగ్ చూసారు కదా, హ్యాపీ అల్లు, హ్యాపీ బాలు, లోహిత, రవి బ్రో అందరం కలిసి ట్రిప్ లాగా ఉంటుంది అని చెప్పి ఇలా వచ్చాము.
కోల్డ్ వస్తుందా?
ఇంతకీ మెయిన్గా ఒక పర్పస్తో వచ్చాము. అ- అదేంటి అని చెప్పి నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. సో మీకు అందరికీ ఆల్రెడీ ఐడియా వచ్చేసిందని అనుకుంటాను.
ఏంటిది?
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు?
తిందామని.
నువ్వు చెప్పావు First, నువ్వే చెప్పావు, అబ్బాయి చేస్తారంట కదా.
Madhu bro.
సో ఆల్రెడీ ఇప్పుడే డిన్నర్ చేసేసాం. డిన్నర్ అంటే ఇంకా ఈవినింగ్ స్నాక్స్ డిన్నర్ కలిపి ఒకసారి చేసేసాం అనమాట. ఇప్పుడు హ్యాపీగా స్లీప్ వేసేయాలి. రేపు మార్నింగే ఎయిట్ ఓ క్లాక్కి మనం రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. రేపు మార్నింగ్ నుంచి ఇంకో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Thank you.